Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అనసూయ ఇంకా దీపతో పాటు ఇంటికి వచ్చేస్తుంది. ఇక దీప అనసూయని కూర్చోమని చెప్పేసి అనసూయకి తినడానికి టిఫిను, అలాగే తాగడానికి మంచినీళ్ళు, అలాగే అత్తయ్య టీ పెట్టమంటావా అని అడుగుతూ ఇక అనసూయని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఒక్కసారిగా అనసూయ ఎమోషనల్ అవుతుంది. దాంతో దీప, అత్తయ్య ఏమైంది, ఉప్మా కారంగా ఉందా అని వెనకాలనే దీప, నేను నిజంగా పిచ్చిదాన్నే. అవును, నువ్వెంత మంచిదానివో అర్థం చేసుకోకుండా నిన్ను దూరం చేసుకొని వాడి దగ్గరికి వెళ్ళి చాలా తప్పు చేశానే, నన్ను క్షమిస్తావా అని వెనకాలనే అత్తయ్య అలా మాట్లాడతావేంటి? అది కాదే దీప, నీకు మీరు నాకు అన్యాయం చేయలేదు. నా కన్న తల్లి ఉంటే నాకెంత మంచి చేసేదో అంత మంచి చేశారు. మీరు అలా అనద్దు అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక మనసులో అనసూయ, నిజంగా నువ్వు ఏ కన్న తల్లి కూతురువో కానీ ఇంత మంచితనం నీకు ఎలా వచ్చిందో ఏంటో. ఆ సుమిత్రమ్మని చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఆమె కూతురు నువ్వేనేమో అనిపిస్తుంది. అవునే, ఇద్దరు తల్లి కూతురులాగా ఉంటారు. అచ్చం ఆమె ఎలా మాట్లాడుతుందో నువ్వు అలాగే మాట్లాడతావు. ఇద్దరు కూడా ఒకే రకంగా కనిపిస్తారు. అసలు మధ్య ఏ రక్త సంబంధం లేకపోయినా ఇంత ప్రేమ ఎలా చూపిస్తుందో ఆ మహాతల్లి. నువ్వెందుకు ఇంత అభిమానం ఇస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనసూయ మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దాస్ అయితే జ్యోత్స్న గురించే ఆలోచిస్తూ ఉంటాడు. జ్యోత్స్న ఇలాగే ఉంటే ఇంకా క్రూరంగా తయారవుతుంది. అవును, దీనంతటికీ కారణం మా అమ్మే. ఎలా అయినా సరే జ్యోత్స్న సుమిత్ర కూతురు కాదని జ్యోత్స్న పొగర్ని దించాలి. అలాగే సుమిత్ర కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? ఆ మనిషి ఏ ఊర్లో ఉంటాడో ఎన్నో చోట్ల వెతికాను, ఎక్కడా కనిపించలేదు. ఆ మనిషి వాళ్ళ అక్కని పట్టుకుంటే ఖచ్చితంగా ఆ సుమిత్ర కూతురు ఎక్కడ ఉందో తెలుస్తుంది అని దాసు అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన నరసింహ అయితే దీప దగ్గరికి వస్తాడు. దీప దీప అని అరుస్తూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం, సుమిత్ర ఇక అందరూ కూడా బయటికి వస్తారు. మళ్ళీ ఏంటి వీడు ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు, కోర్టులో జరిగింది సరిపోలేదా అని సుమిత్ర అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఈ తలనొప్పులన్నీ మనకు ఉండకూడదని నేను దీపని పంపించేమన్నాను, కానీ ఎక్కడ మీరు నా మాట వినరు కదా అని అంటుంది. ఇక నరసింహ రాగానే అనసూయ బయటికి వచ్చి, ఏంట్రా ఇంటికి వచ్చి అరుస్తున్నావేంటి, కోర్టులో పెట్టిన గడ్డి సరిపోలేదా నీకు అని వెనకాలనే, అబ్బో నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, సరే దాన్ని కూడా పిలువు, నేనెందుకు వచ్చానో చెప్తాను అని వెనకాలనే దీప బయటికి వచ్చి, నరసింహ ఏంది మళ్ళీ గొడవ చేస్తున్నావు, అనవసరంగా ఇక్కడ గొడవ చేయమాకు, నేను గొడవ చేయడానికి రాలేదు, ఈ పేపర్ల మీద సంతకం చేస్తే దారి చూసుకుంటాను అని వెనకాలనే ఇక అనసూయ, ఏంట్రా ఈ పేపర్లు, ఈ పేపర్లు ఏంటివి, ఏంటా ఊర్లో ఇల్లుంది కదా, ఆ ఇల్లుని అమ్మేస్తున్నా, మీ ఇద్దరి సంతకాలు కావాలి, అందుకే వచ్చాను. దీప సంతకం చెయ్యి అని వెనకాలనే, నోరు ముయ్యరా, ఆ ఇల్లు దీపది, నువ్వు ఆ ఇల్లు అమ్మేసి ఆ డబ్బులతో నువ్వు నీ జలసాలకి వాడుకుంటే దీపేమవ్వాలరా, అది నా అన్నయ్య కష్టపడి సంపాదించిన ఇల్లు, అది దీపకే సొంతం అవ్వాలి, ఎందుకంటే నా తమ్ముడు కూతురు దీప కాబట్టి అని వెనకాలనే ఇక నరసింహ, ఏంటి అనవసరంగా ఎక్కువ వాగద్దమ్మా, మర్యాదగా సంతకం చేస్తే ఇక్కడి నుంచి వెళ్తాను, లేదంటే ఏం చేస్తావురా చెప్పు అని అనసూయ అంటూ ఉంటే ఇక సుమిత్ర అలాగే, ఏంటి బాబు మళ్ళీ వచ్చి గొడవ చేస్తున్నావు, మళ్ళీ కోర్టులో కేసు వేయమంటావా, ఈసారి కూడా మళ్ళీ మా దీప గెలుస్తుంది, వెయ్యండి సార్, మీ డబ్బున్నోళ్ళకి కోర్టులు పోలీసులు అంటే చాలా తేలిక కదా, అయినా మీరు కోర్టులో కేసు వేసినా ఈసారి మీ దీప కాదు నేనే గెలుస్తాను, ఎలా చెప్తున్నావు అని చెప్పి అనసూయ అనగానే, ఎలానా, ఎందుకంటే ఇది నా మామ కూతురు కాదు కాబట్టి, అలాంటప్పుడు దీనికి నా మామ ఆస్తి ఎలా వస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా దీప, నరసింహ ఎక్కువ మాట్లాడావంటే ఇక్కడే నిన్ను నరికి పోగులు పెడతాను, నేను మా నాన్నకి కూతుర్ని కాదు అన్నావంటే అని వెనకాలనే, నేను అనడం కాదు అదే నిజం, ఆ పిచ్చి భ్రమతో నువ్వు ఇన్నాళ్ళు ఆయన దగ్గర పెరిగావు, కానీ నువ్వు ఒక అనాథవి, ఈ విషయం మా అమ్మకి కూడా తెలుసు, కావాలంటే నువ్వు మా అమ్మని అడుగు అని వెనకాలనే ఒక్కసారిగా దీప, అత్తయ్య ఏంటి నరసింహ వాగుతున్నది, వాడు వాగుతుంది అబద్ధమే కదా దీప, వాడి మాటలు నువ్వేం పట్టించుకోవద్దు. లేదు నేను చెప్తుంది నిజం దీప, మా అమ్మ మాటలు ఎందుకు రావట్లేదు, ఎందుకు మా అమ్మ నోరు విప్పటం లేదు, అడుగు ఖచ్చితంగా నిజమే వస్తుంది అని వెనకాలనే దీప ఇంకా అనసూయకి నా మీద ఒట్టేసి నిజం చెప్పత్తయ్య, నేను నిజంగానే నీ తమ్ముడు కూతుర్ని కాదా, నీ మేనకోడల్ని కాదా అని వెనకాలనే ఒక్కసారిగా అప్పుడే దాసు ఇంకా పారిజాతం ఇంటికి వస్తాడు. వచ్చేసరికి దీప, అనసూయ ఇక నరసింహ అందరి గొడవ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే దాసు అనసూయని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. కుబేరుడు వాళ్ళ అక్కే కదా అనసూయ, ఇక్కడుందేంటి, అసలు ఆమె ఇక్కడికి ఎలా వచ్చింది, దీపతో ఏం మాట్లాడుతుంది అని దాస్ కూడా అక్కడికి వస్తాడు. ఇక పారిజాతం అలాగే చూస్తూ ఉంటే అప్పుడే దాస్ కూడా అక్కడికి వస్తాడు. వీడేంటి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, ఏం గొడవ అవుతుందో ఏంటో అని పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ కూడా కారు దిగి ఇక అక్కడికి వస్తూ ఉంటాడు. ఇంతలోకి అనసూయ, దీప అది కాదే అత్తయ్య చెప్పండి, నేను నిజంగానే మీ తమ్ముడు కూతుర్నా కాదా అని వెనకాలనే, దీప నన్ను క్షమించు, నా తమ్ముడు వాడు ఒట్టేయించుకున్నాడు, ఈ విషయం ఎప్పటికీ కూడా ఎవరికీ చెప్పొద్దని, అందుకే నేను చెప్పలేదు. కానీ ఈ దరిద్రుడికి ఎలా నిజం తెలిసిందో నాకు తెలీదు. కానీ నువ్వు నా తమ్ముడు కూతురివి కాదు. నా తమ్ముడికి పెళ్ళయ్యాక చాలా సంవత్సరాలు పిల్లలు పుట్టలేదు. నువ్వు దొరికాక వాడు అదృష్టంగా భావించి నిన్ను ఇంటికి తీసుకొచ్చాడు. వాడు నిన్ను పెంచుకున్నాడు. నువ్వు వాడి సొంత కూతురివి కాదు అని అనగానే ఒక్కసారిగా దీప కుప్పకూలిపోతుంది. ఇక నరసింహ, విన్నారుగా, ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, ఇప్పుడు నా మామ ఆస్తి నాకు వస్తుంది కదా, ఇప్పుడు సంతకం చేస్తావా లేదా అని నరసింహ అనడంతో ఒక్కసారిగా దాసు, మీరంటుంది కుబేర్ తీసుకొచ్చి పెంచుకున్న అమ్మాయి దీప అని అంటాడు. దాంతో అనసూయ ఒక్కసారిగా, అవును అయినా మీకు మా తమ్ముడు తెలుసా ఏంటి అని అంటూ ఉంటే ఇంతలోకి పారిజాతం, ఇప్పుడు అదంతా ఎందుకు కానీ ఇన్నాళ్ళు ఈ దీపకి అత్త అలాగే భర్త ఉన్నాడనుకున్నాను, అంటే ఈ దీప అనాథన్నమాట అని అంటూ ఉంటే ఇంతలోకి దాసు జ్యోత్స్న చెంప పగల కొడతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా జ్యోత్స్న, ఇంత ధైర్యం ఉంటే నన్నే కొడతావా, అసలు ఎవర్రా నువ్వు అని అంటూ ఉంటే ఇంతలో దాసు, దీప అనాథ కాదు, నువ్వు ఒక అనాథవి, తండ్రి తల్లి ఉన్న అనాథవి అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, దాసు ఏమంటున్నా నువ్వు, నా కూతురు అనాథ అంటున్నావేంటి, తండ్రి తల్లి ఉన్నా ఏం మాట్లాడుతున్నావు? అవును సుమిత్ర, నీకు మా అమ్మ చాలా అన్యాయం చేసింది. పుట్టగానే నీ కూతుర్ని నీకు దూరం చేసి నా కూతుర్ని నీ కూతురుగా చెప్పింది. అవును, ఇది ఇప్పుడు జరిగింది కాదు, 25 ఏళ్ల క్రితం జరిగిన విషయం అని చెప్పి దాసు, ఇక దీప నీ సొంత కూతురు. ఆ రోజు మా అమ్మ నా కూతుర్ని నీ పక్కన వేసి నీ కూతుర్ని చంపేయమని చెప్పింది. కానీ యాక్సిడెంట్ అయ్యి వాడు దీపని ఒక తొట్టెలో పడేశాడు. అప్పుడే కుబేరు దీపని తీసుకొని వెళ్ళి పెంచుకున్నాడు. నేను అప్పటి నుంచి కుబేరు ఎక్కడ ఉన్నాడని వెతుకుతూనే ఉన్నాను, నాకు దొరకలేదు. ఈరోజు దీప నీ కూతురన్న విషయం ఇక్కడ తెలిసింది ఈ అనసూయ వల్ల. అవును సుమిత్ర, దీప ఎవరో కాదు, నీ సొంత కూతురు, జ్యోత్స్న నా కూతురు అని చెప్తాడు. ఒక్కసారిగా కార్తీక్, దీప అందరూ కూడా షాక్ అయిపోతారు. ట్విస్ట్ అదిరింది కదా, దీప గురించి నిజం తెలిసిపోయింది. ఇక కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel.